అందరికీ నమస్తే, welcome to ఆహా Emi ruchi. మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
ఇలా chicken చేస్తున్నా, సింపుల్గా chicken చేస్తా.
Okay.
Chicken curry half K G chicken తీసుకొని వచ్చిన, మంచిగా నీట్గా కడుక్కొని తీసుకొచ్చిన. ఇప్పుడు చేసే విధానం చూపిస్తా. ఇప్పుడు ఉప్పు వేస్తున్నా, తగినంత ఉప్పు, పసుపు వేసుకుందాము. ఇప్పుడు కారము తగినంత వేసుకుందాము. ఇప్పుడు కస్తూరి మేతి వేద్దాము. ఇలా నలిచి వేసుకోవాలి ఇలా. ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసాము. ఇక ధనియాల పొడి వేసుకుందాము. ఇక నూనె కూడా వేసుకుందాం, మంచి నూనె. ఇప్పుడు నిమ్మకాయ నిమ్మకాయ కూడా పిండుకుందాము. ఇత్తులు తీసేయాలి. ఇత్తులు ఇలా పడ్డాయనుకో చేదవుతుంది. ఎక్కువ పిండుకోవద్దు, మళ్ళీ పులుపు ఎక్కువ అయిపోతుంది. మనకు chicken ఎంత ఉంటుందో దాన్ని బట్టి పిండుకోవాలి. ఇక ఉప్పు, కారము, అల్లంగడ్డ, పసుపు, ధనియాల పొడి అన్నీ వేసినాం కదా. ఇప్పుడు కస్తూరి మేతి, నిమ్మకాయ, నూనె ఇవన్నీ వేసినాం కదా. బాగా కలిపి కలుపుకోవాలి చికెన్కు, మంచిగా పట్టియాలి చికెన్కి ఇదంతా. బాగా ఇట్లా chicken పట్టించినాం కదా, ఒక అర్ధగంట సేపు మంచిగా పక్కకి పెట్టుకోవాలి. ఇట్లా పెట్టి పెట్టుకున్నాం అనుకో, అంత మనము ఉప్పు కారం ఇవన్నీ మసాలాలు అంతా chicken పట్టిస్తే సూపర్ సూపర్ టేస్ట్ వస్తుంది. ఇవి అర్ధగంట సేపు మనం పక్కకి పెట్టుకుందాం. ఇక పొయ్యి ముట్టించిన ఇప్పుడు కడాయి పెట్టుకుందాము. chicken curry చేసుకోనికి పెట్టుకుందాము. ఇప్పుడు నూనె వేసుకుందాము చికెన్కు సరిపడేంత. ఆల్రెడీ chicken ఒక ఒక చెంచా వేసినాం కదా, ఇప్పుడు ఇలా రెండు వేస్తున్నా. ఇక ఉల్లిగడ్డలు వేసుకుందాము. ఉల్లిగడ్డలు మంచిగా మగ్గనిచ్చుకోవాలి. ఇక వేగుతున్నాయి మంచిగా ఉల్లిగడ్డలు వేగినాయి. ఇప్పుడు సన్నం కోసి పెట్టుకున్న మిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేద్దాము. టమాటాలు కూడా వేసుకుందాము. ఒక టమాటా పెద్దది, ఒక టమాటా. టమాటా వేస్తాం కదా, ఇప్పుడు టమాటా పులిపే ఉంటుంది ఎండగాలము. ఒక టమాటా అయితే మస్తు. నిమ్మకాయనేమో కొంచెం చూసుకొని వేసుకోవాలి.
టమాటాలు ఈ మిరపకాయలు వేసినాం కదా, మెత్తగా ఉడకాలి. ఇలా నూనెలా నూనెలో మంచిగా ఉడికించుకుందాం మెత్తగా. కొంచెం తాల్పులో పసుపు వేసుకుందాము, కలుపుకుందాము. ఇక టమాటాలు మంచిగా మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు పసుపు వేసినాము, మంచిగా కలుపుకున్నాము. ఇప్పుడు అర్ధగంట అయింది కదా కలిపి పెట్టుకునేది. ఇది chicken వేసుకుందాం. ఇప్పుడు chicken వేసినాం కదా, కలుపుకుందాం ఒకసారి. మేము ఎప్పుడైనా ఇట్లా కలిపి పెట్టి చేసుకుంటాము కస్తూరి మేతేసి, చాలా బాగుంటుంది. మంచిగా ఒకసారి ఇట్లా కలుపుకుందాము. మంచిగా నూనెలా కలగలుపుకోవాలి. కలగలుపుడు అంటే మంచిగా చికెన్కు ఈ నూనెది ఉప్పు కారము అంతా వేసి కలిపి పెట్టాం కదా. ఇప్పుడు ఈ నూనె కూడా మళ్ళీ తాలింపుల నూనె కూడా పీసుకంతా పట్టాలి. మంచిగా కలిపి పెట్టినాం కదా, ఒక ఐదు నిమిషాలు సన్నటి మంట మీద మూత పెట్టి ఉడికించుకుందాం. నూనెలో ఉడికించుకోవాలి. ఇక్కడ chicken ఐదు నిమిషాలు నూనెలో మగ్గాలన్నాం కదా, నూనె ఇది నూనెలో ఐదు నిమిషాలు ఉడికించే వరకు ఇక్కడ పొయ్యి మీద మసాలాలు వేసుకుందాము. కొబ్బరి ముక్కలు వేసుకుందాము. ఇది చిన్న ముక్కలు ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి కాదు, ఎండిందే. చికెన్లలో ఎండింది చేస్తేనే మంచిగా ఉంటుంది, పచ్చి చేస్తే మంచిగా ఉండదు. ఇక కొబ్బరి మంచిగా ఇట్లా వేసుకోవాలి, మాడగొట్టద్దు. ఇక ఇప్పుడు మసాలా దినుసులు, ఇక స్టార్ పువ్వు, దాల్చిన చెక్క, ఇది బండ పువ్వు, లవంగాలు, రెండు ఇలాచీలు. ఈ మసాలా దినుసులు కూడా ఇలా వేసుకుందాము. కొంచెం వేడి చేసుకుందాము. ఇక మంచిగా వేగినాయి అవి కూడా కొంచెం వేడి అయిపోయినాయి. తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ బంద్ చేద్దాము. ఇంట్లో తీసుకుందాము. ఇవి చల్లగా కావాలి. చల్లగా అయినాక మిక్సీ చేసుకుందాము. ఇది ఐదు నిమిషాలు అయిపోయింది. నూనెలో ఉడకాలన్న కదా, చూద్దాం, మూత తీసి చూసుకుందాం. ఇప్పుడు బాగా నూనెలో ఎంత మంచిగా ఉడుకుతుంది, ఆయిల్ అంతా తెలియదు మంచిగా. ఇట్లా సన్నటి మంట మీద ఇట్లా నూనెలో ఉడికించుకుంటే చాలా బాగుంటుంది. సూపర్ సూపర్ కర్రీ ఇది.
ఇక chicken కలుపుకున్నాం కదా, ఇలా ఇంట్లోనే కొన్ని నీళ్ళు పోసి పోసుకుందాం మనము. మళ్ళీ మళ్ళీ పోయొద్దు, ఒకటేసారి మనకు కావాల్సిన నీళ్ళు పోసుకోవాలి. మళ్ళీ ఆడికి ఉడికినాక మళ్ళీ గుంజుతుంది కదా, మనము ఎంత కావాలో అంతే పోసుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళు పోసుకుందాము. ఒకసారి వా నీళ్ళు పోసినాం కదా, మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఇట్లా ఇలా ఇలా మనం నానబెట్టి ఇట్లా నూనె ఉడికించుకుంటే పీసు మనం వాటి నీళ్ళు పోసినా కానీ అది మా దీని ఉప్పు కారం అంతా ఉంటుంది పీసుకు, కడిగేసినట్టు ఉండదు. మనం వెంటనే ఇట్లా తాలింపులు వేసి chicken వేసి నీళ్ళు పోస్తే పీసు కడిగేసిన పీసు దాకా ఉంటుంది, టేస్ట్ ఉంటుంది పీసు. ఇప్పుడు సూపర్ ఉంటుంది ఇది ఉప్పు కారం టేస్ట్. మంచిగా chicken ఉడికిన దగ్గర ఉడికించుకుందాం. ఇక మూత పెట్టుకొని ఉడికించుకుందాము. ఇవి కొబ్బరి కూడా చల్లగా అయినాయి. మసాలా కూడా ఇవి మిక్సీలో వేసుకుందాము. ఇలా మిక్సీలో వేసుకుందాము. ఇలా వేరే మసాలాలు ఏమొద్దు, సింపుల్గా ఇంతే. కొంతమంది కొబ్బరి అది ఉల్లిగడ్డ టమాటాలు ఉడకబెట్టి పేస్ట్ చేస్తారు. అవి ఉల్లిగడ్డ వాసన టమాటా వాసన వస్తుంది. ఏది ఏం చేయాలో కంత చేస్తేనే బాగుంటుంది. ఇక ఇప్పుడు ఇది పొడి చేసుకొని వస్తాము. ఈ మసాలాలు అన్నీ వేసినాం కదా, అన్ని సన్నం పొడి చేసుకొని వస్తాం మిక్సీలో. ఇప్పుడు కొబ్బరి ఈ మసాలాలు మిక్సీ పట్టుకొని వచ్చిన పొడి చేసుకొచ్చిన సన్నం ఇట్లా చేయాలి. ఇప్పుడు ఇక మా కొబ్బరి ఈ మసాలాలు వేసుకొచ్చినాం కదా, ఇది వేసాం పొడి. ఇప్పుడు ఇప్పుడు కొబ్బరి పొడి వేసుకుందాము. ఇప్పుడు కొబ్బరి వేసినాం కదా, కలుపుకుందాం మళ్ళీ ఒకసారి. కొబ్బరి ఒక్కటే వేసుకోవాలి, వేరే ఏమి వేయద్దు మసాలాలు. ఒక ఉల్లిగడ్డ టమాటా నూనెలో గోలిచ్చి ఇట్లా కొబ్బరి ఒకటి వేసుకొని ఈ మసాలాలు గరం మసాలాలు వేసినాం కదా, లవంగా ఇలాచి అట్లా వేసుకుంటే అయిపోతుంది. దాని పొడి అంటే మనము chicken కలిపినప్పుడే కారం గిట్ట కలిపినప్పుడే కలిపినాం. మళ్ళీ ఒకసారి మంచిగా ఇట్లా కొబ్బరి పొడి వేసినాం, కలుపుకుందాం ఇక. ఇప్పుడు కొబ్బరి వేసినాక ఇక ఉడికించుకుందాం అన్నాం కదా, మంచిగా ఉడికిపోయింది. ఇక ఉడికిందంటే ఇట్లా ఆయిల్ మొత్తం మీదకి తేలుతుంది. నువ్వు ఉడుకుతుంటే కూడా నూనె అనేది తేలింది ఉంటే మంచిగా ఉడికినట్లు కూర. ఇక చేతితో చూడవలసిన అవసరం కూడా లేదు. ఇట్లా ఇట్లా ఉడికే ఉడకకపోతే ఈ ఆయిల్ తేలదు, ఇక తెల్ల తెల్ల నూనె ఇట్లనే ఉంటుంది, నూనె అనేది ఇట్లా తేలదు. ఇప్పుడు ఎంత మంచిగా వేరింది, ఎక్కువ తక్కువ ఉడుకుతుంది, సైడ్కి మొత్తం నూనె వేరింది, మంచిగా ఉడికిపోయింది. ఇది కలుపుకుందాం ఒకసారి. ఇక లాస్ట్కు పుదీనా వేద్దాము.
ఇక chicken రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేస్తున్నా, దించుకుందాం ఇక.
సో ఫైనల్లీ chicken curry అయితే రెడీ అయిపోయింది.
సూపర్ సూపర్ chicken ఈజీగా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. మేము ఎట్లా చేసుకుంటామో అట్లా చేసి చూపించిన సూపర్ కర్రీ. దీని జొన్న రొట్టెకు, పూరికి, చపాతీకి, బగారా రైస్కు సూపర్ అంటే సూపర్. ఈ chicken చూడగానే మీకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. Super super curry. మీరు కూడా ఇలా నేను చేసినట్టు చేసుకొని తిని చూసి నాకు కామెంట్లలో పెట్టుర్రి. కస్తూరి మేతి ఒకటి ఉంటే చాలు, అది కూడా వండినాక వేయొద్దు, పచ్చి మనం కారం గిట్ట కలిపేటప్పుడే కలుపుకోవాలి. సూపర్ కర్రీ, నాటుకోడి తీరా తిని పెట్టరాదు. సూపర్ అంటే సూపర్. కొత్తిమీర కావాలి, పుదీనా కావాలి, మటన్ chicken కావాలంటే కొత్తిమీర కావాలంటారు కదా, దీనికి కొత్తిమీర అవసరం లేదు, పుదీనా అవసరం లేదు. ఒకటి కస్తూరి మేతి ఉంటే చాలు. ఇలా చిక్క కొంచెం కొబ్బరి వేస్తే చాలు. ఇట్లా ఉల్లిగడ్డలు టమాటాలు రుబ్బి పోస్తే ఆ టమాటా కూర ఉల్లిగడ్డ కూర తిన్నట్లే ఉంటుంది. chicken స్మెల్ రాదు, ఈ chicken సోర్వలాగా కూడా ఉంటుంది. ఇలా మసాలాలు వేసి కొంచెం కొంచెం ఇలాచి లవంగా వేసి ఇట్లా కొబ్బరి పొడి ఒకటి వేసుకుంటే సూపర్ కర్రీ, దేనికైనా బాగుంటుంది.
సో చూసిరేయండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.